చిలకలూరిపేట సాంబశివ నగర్లో ఉన్నత స్థాయి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య సేవలు అభినందనీయం. వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలి. రోడ్ రెపో కంపెనీ సీఈఓ సులేమాన్. పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించుటకు ప్రభుత్వం కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుందని, ప్రజలు వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని రోడ్ రెపో సీఈఓ సులేమాన్ కోరారు. పట్టణంలోని సాంబశివనగర్లో ఉన్నత స్థాయి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ముఖ్య అతిథిగా పాల్గొని బాలింతలు, పసిపిల్లలకు పాలిచ్చుటకు ఏర్పాటు చేసిన గదిని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ సాయి కిరణ్ మరియు సిబ్బంది చేస్తున్న సేవలను అభినందించారు. ఈ సందర్భంగా న్యాయవాది మాదాసు భానుప్రసాద్ మాట్లాడుతూ గతంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సరైన వసతులు ఉండేవి కావని, రాను రాను ప్రభుత్వం ఆరోగ్యం యొక్క ప్రాధాన్యతను గుర్తించి ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాల్లో సదుపాయాలు మెరుగుపరిచారని అన్నారు. డాక్టర్ సాయి కిరణ్ మాట్లాడుతూ బాలింతలు పాలిచ్చు గదిని ఏర్పాటుకు ఆర్థిక సహకారం అందించిన రోడ్ రెపో సీఈఓ ఎన్ఆర్ఐ సులేమాన్ను సెలవుతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు పోతుల వెంకట్, జీవీహెచ్ఎస్ ప్రసాద్, సులేమాన్ సోదరుడు ఆర్కిటెక్ట్ జబ్బర్, సాదిక్ బాజీ, షరీఫ్, హాస్పిటల్ సిబ్బంది, ఆశా వర్కర్లు, రోగులు పాల్గొన్నారు.